Hello friends, welcome to Kavala sisters. ఇవాళ మన వంటశాలలో చికెన్ కర్రీ ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కావాల్సిన ingredients: half K G chicken. Chicken తీసుకుని శుభ్రంగా ఇలా స్లైసెస్లో కట్ చేసుకుని కొంచెం సాల్ట్ వేసి కడగాలి. దాని సాల్ట్ వేసి కడగడం వల్ల దాంట్లో ఉండే నీచు వాసన పోతుంది. కడిగి ఇలా బౌల్లోకి తీసుకోండి. మీడియం సైజ్ టమాటా, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, కారం, పసుపు, ఆనియన్, ధనియాల పొడి, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కొత్తిమీర, కరివేపాకు, ఆయిల్. స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ తీసుకోండి. కుక్కర్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్. నేను ఈ కర్రీని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. పొద్దున్నే మా అమ్మాయికి లంచ్ బాక్స్లకి ఈజీగా అవుతుందని దీంట్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కడాయిలో కూడా చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా బిర్యానీ ఆకు, ఆనియన్, ఆనియన్ కొద్దిగా మగ్గిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మీ రుచికి సరిపడా సాల్ట్, ఆనియన్స్ అడుగంటకుండా ఇలా మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత టమాటా, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత టమాటా కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కలబెట్టి మూత పెట్టుకుందాం. ఒక త్రీ మినిట్స్ మూత పెడితే సరిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ మగ్గబెట్టండి. మగ్గిన తర్వాత పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం. కారం మీరు రుచికి సరిపడా వేసుకోండి. Two spoons chicken masala. ఒకసారి మొత్తం మసాలాలు కలిసేలా వేసుకుందాం. వన్ స్పూన్ ధనియాల పొడి. మసాలాలన్నీ ఫ్లేవర్ పట్టేలా కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కరివేపాకు చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు టూ మినిట్స్ మగ్గనిద్దాం. మగ్ మగ్గిన తర్వాత ఈ గ్లాస్తో వాటర్ పోస్తున్నాను. మనం కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి వాటర్ ఎక్కువ పోయిన అవసరం లేదు. ఇప్పుడు క్లోజ్ చేసుకుందాం. టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టి టూ విజిల్స్ రానిద్దాం. టూ విజిల్స్ వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆవిరి పోయేంత వరకు వెయిట్ చేద్దాం. కుక్కర్ అయితే ఓపెన్ చేసేయండి. ఒకసారి స్టవ్ ఆన్ చేసి ఒకసారి ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకోండి. కూర అయితే దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవచ్చు. ఉంటే కొద్దిగా కసూరి మెతి వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. కూర అయితే బౌల్లోకి తీసుకున్నామండి. ఇది వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చని కుక్కర్లో ప్రిపేర్ చేశాను. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇది రైస్, చపాతీ, జీరా రైస్ దేంట్లోకైనా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్, నమస్తే.